నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే గత 2-3 రోజుల నుంచి మనం చూస్తున్నాము, ఎక్కడ చూసినా పాకిస్తాన్ వర్సెస్ భారత్, భారత్ వర్సెస్ పాకిస్తాన్. ఎందుకోసం అంటే ఏదైతే Jammu Kashmir లోని Pahalgam లో జరిగిన దాడి చాలా దారుణం, నిజం చెప్తున్నా కదా. ఈరోజు భారతదేశం మొత్తం బాధపడుతుంది. దాదాపు 25 నుంచి 26, 27 మంది పొట్టను పెట్టుకున్నారు టెర్రరిస్టులు. ముందుగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మొన్న ప్రకట సానుభూతి తెలియజేస్తూ, ఈరోజు ఇది పాకిస్తాన్ భారత్ మధ్య జరుగుతున్న యుద్ధమా? మరి కొందరు సోషల్ మీడియాలో అయితే చూసుకుంటే లేదు, హిందూ మతం అని చెప్పి చంపేసిండ్రు, ముస్లిం అంటే వదిలేస్తున్నారు అని చెప్తున్నారు. మరి ఇది మతం మత్తుతో వెళ్తుందా, మరి దేశం అసలు వెళ్తుందా, అసలు ఏం అర్థమవుతలేదు. దీని గురించి మన తెలంగాణ ఉద్యమకారిణి అయినటువంటి Raheemunnisa Begum అక్క గారు ఉన్నారు. తనతో ఒకసారి మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే అన్న, లక్ష్మణ్ అన్న గారు నమస్కారం.
అక్క నమస్తే.
నమస్తే అన్న, మీరు నా తోటి ఉద్యమకారులు, కళాకారులు, మిమ్మల్ని నేను గుర్తుపడతాను.
అన్న.
నాతో ఉద్యమం చేశారు మీరు.
ఓకే అక్క.
అన్న, ఈ రోజు ఎవరైతే ఉగ్ర రాయిల్లో మన బిడ్డలు అమరులైనరో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి నేను నివాళులు అర్పించుకుంటున్నాను, మనస్ఫూర్తిగా నివాళులు అర్పించుకుంటాను.
వాస్తవం. అవును.
ఎందుకంటే అన్నగారు, ఇవాళ ఉగ్రవాదులు అని ఇవాళ మా వాళ్ళను బలి తీసుకున్న వాళ్ళలో ఉన్న ఒక పెద్ద వ్యక్తి ఎవరైతే ఉన్నాడో, ఇవాళ కుల మతాలలో లొల్లి పెట్టించి పరేషాన్ చేస్తున్నాడు ఆ వ్యక్తి అనే వ్యక్తే ఒకటి మోడీ. ఎందుకంటే మోడీ ఇవాళ కుల మతాలలో లొల్లి పెట్టిస్తాడు. కడపలో ఉన్నంత సేపులో ఒక మాట కులం అంటుండ్రు, బయటికి వచ్చినాక ఒక మతం అంటుండ్రు. అంటే ఇలా ముస్లిమ్స్ హిందూ ముస్లిం సిక్స్ సికాయి ఇలా బాయ్ బాయ్ అన్నారు.
ఓకే.
ఇలా భారత్ లో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది.
అవును.
ఇలా ప్రతి ఒక్క ఇండియన్, మేము ఇండియన్, ఆల్సో మేము ఇండియన్.
అవును. అవును.
ఇలా మా లాంటి ముస్లిమ్స్ లో కూడా ఉగ్రం అనేది, ఉగ్రవాదులు అని చెప్పేది అది చాలా కుట్ర జరుగుతుంది. ఇది చేస్తున్న మోడీకి మంచిది కాదు.
ఓకే.
కాబట్టి ఇవాళ పాకిస్తాన్ ని లింక్ పెట్టుకొని పాకిస్తాన్ తోని చేయగలుగుకున్న వ్యక్తి ఎవడైతే ఉండనో అది మోదీ.
అవును.
ఇవాళ మన రాష్ట్రంలో చిచ్చు పెట్టిస్తున్నాడు. ఇవాళ కుల మతాలలో మన దాంట్లో ఇచ్చేస్తున్నాం. మనం అంతా ఒక ఇంటిలో ఒక ఈద్ కానివ్వండి, ఒక పండుగ కానివ్వండి, మనం అలాయి బలాయి చేసుకునేటోళ్ళం.
అవును.
ఇవాళ వీళ్ళు మన బిడ్డలని పుట్టలు పెట్టుకుంటూ ఇలా రాష్ట్రాన్ని లొల్లిపెట్టి ప్రాణాలు తీసుకునే దానికి ఇలా ముందుకు ఇదైతున్నారు. కాబట్టి ఇది నేను ఫస్ట్ ఇది ఏమంటున్నానంటే బ్రదర్ లక్ష్మణ్ అన్న గారు, ఈ మోదీ చేస్తున్న కుట్రలకి ఎవరు పడరు.
అవును.
ఎందుకంటే తను ఎవరితోని ఇది ఉన్నాడో ఇలా ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు అంటే ముస్లిమ్స్ ఓట్లు వీళ్ళకు పడవా? మేము బీజేపీ నాయకులకు మన వాళ్ళు కొందరు వేయలేదా ముస్లిమ్స్? ఇలా ఒక్కరితోనే గెలవలే కదా మోడీ, హిందూతోనే.
హ్మ్.
కాబట్టి మేమందరం ఒక కుల మతాలతోని ఇది అలా చేస్తున్న ఈ మోదీకి మంచిది కాదు.
హ్మ్.
కాబట్టి అలా ఉగ్రవాదానికి ముందు తీసుకొస్తున్న ఎవరంటే అది మోదీ అని నేను చెప్పేది జరుగుతుంది.
అంటే ఇది ఖచ్చితంగా అంటే ఒక మత పార్టీ గురించి అది మోదీ గారు అని చెప్తారక్క?
కాబట్టి అన్నా
అంటే ఏదైతే మోదీ గారు ఖచ్చితంగా ఇది హిందూ ముస్లిం మధ్య గొడవ పెడుతున్నారని చెప్తారా?
అవునవును, ఖచ్చితంగా వాళ్ళే కదా సార్ చేసేది.
ఆ!
ఇలా ఇప్పుడు ప్రతి ఒక్క రాష్ట్రం కదిలింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు మేము క్యాండిల్ పట్టుకొని వెళ్ళినాం.
ఆ! ఆ!
ఇలా మేము ఎమ్మెల్యేలు మేము అందరం కలిసి ఇలా ర్యాలీ తీసినాం.
ఆహా!
ఇలా ఎవరైతే బిడ్డలు అమరైనరో ఉగ్రవాదికి దాడిలో చనిపోయారో వాళ్ళకు నివాళులు అర్పించడానికి మేము క్యాండిల్ పట్టుకొని ప్రతి ఒక్కరు వెళ్ళే జరిగింది.
ఆ! ఓకే. హ్మ్. అవును. ఢిల్లీలో కూడా చేశారు కదా! అవునవును. ఆహా!
అట్లా
ఏంటంటే ఇంకో ఇప్పుడు బయట ఏమనిపిస్తుందంటే అక్క, సోషల్ మీడియాలో ఇది ఖచ్చితంగా మనం క్లారిటీగా చూస్తున్నాం. ఒక వీడియోలో కూడా చూస్తున్నాము. ఆహ్, ఏదైతే హిందూ అని అంటేనే వాళ్ళు చంపేస్తున్నారు టెర్రరిస్టులు. మరి ముస్లిం అంటే ఎందుకు చంపట్లేదు మరి పాకిస్తాన్ వాళ్ళు?
వాళ్ళు పాకిస్తాన్ అని వాళ్ళు అసలు పాకిస్తాన్ వాళ్ళ లేకుంటే మోడీకి సంబంధించిన వాళ్ళ ఫస్ట్ క్లియర్ తెలుసుకోండి.
ఆ!
ఇలా ముస్లిం అని ఎందుకు ఇష్టపెడుతున్నారు, హిందూ అని దాడి ఎందుకు చేస్తున్నారో వాళ్ళకి తెలియదా?
ఆహా!
అతనికి తెలుసు కదా.
ఆహా!
ముస్లింలైనా ఎందుకు ఇష్టపెట్టారు సార్? మొన్న ఆదిల్ చనిపోలేదా?
ఆహాహా! ఆ!
ఇండియానే కదా అనే
అవునవును. అవును. ఆ!
ఆదిల్ అనే హిందువా ముస్లిమా?
ముస్లిం, ముస్లిం.
ఉగ్రవాదుల చేతిలో చనిపోయింది ఎవరు? పాకిస్తాన్ చేతులలో ఆదిలే కదా.
ముస్లిం. అవును. ఆ!
మరి ఇవాళ ముస్లిమ్స్ ఉగ్రవాది అని ఎట్లా చెప్తారు?
హుహుహు. హ్మ్. అంటే ఇప్పుడు మొన్న చనిపోయిన వాళ్ళ దాంట్లో అయితే హిందూ వాళ్ళే ఉన్నారు కదా!
ఎందుకు ముస్లిం కూడా చనిపోయింది కదా ఆదిల్, మరి ముస్లింలను ఎందుకు ఇష్టపెడుతున్నారు?
అవునవును. ఆహాహా! ఆ!
లేదు కదా అది.
ఆహా! ఆ!
అలానే చేస్తున్న పని మంచిది కాదని కూడా చెప్పే జరుగుతుంది సార్.
మరి మీరు ఏమంటారక్క? ఇది మన భారతదేశం మారాలంటే అసలు ఈ మతం గురించి అని చెప్తున్నారా? లేకపోతే మనకిప్పుడు జరుగుతున్న యుద్ధం ఇప్పుడు 2 హిందూ ముస్లిం కా? లేకపోతే ఇండియా పాకిస్తాన్ కా?
ఇండియా పాకిస్తాన్ అని వీరు తీసుకొస్తున్నారు వీళ్ళే, వేరే మన రాష్ట్రంలో ఎవరు కాదు ఇది.
ఆ!
ఎందుకంటే భారతీయులు ఒక్కటే కొడతారు, ఇండియా మాది.
ఆ!
ఇవాళ పాకిస్తాన్ ముర్దాబాద్ అని చెప్పిపోతున్నాం.
ఆ!
ఎందుకంటే ఇవాళ మేము ఇండియన్ భారత్ ముస్లిమ్స్ కాబట్టి ఇక్కడ హిందూ ముస్లిం సిక్స్ మేము అందరం కలిసి ఉన్నాం ఇక్కడ ఇండియాలో.
ఆ! ఆహా! హ్మ్.
కాబట్టి ఎవరికి హక్కు లేదు మేము ఇండియన్ కాదని చెప్పేదానికి.
హ్మ్.
ఇవాళ ముస్లింల మీద ఇవాళ కుల మతాల చెప్తున్న వాళ్ళకు కూడా ఒక హెచ్చరిక అని చెప్పే జరుగుతుంది. ఏంటిదంటే ఇక్కడ సిర్ఫ్ మేమందరం హిందూ ముస్లిం సిక్స్ అన్న తమ్ముళ్ళం, బాయి బాయిలు అనేది కూడా చెప్పే జరుగుతుంది. దీంట్లో ఎవరైతే చెప్తారో వాళ్ళకి మంచి జరగదని కూడా చెప్పే జరుగుతుంది. విన్నారా? విన్నారా?
అవునవును, ఒక వినిపిస్తుంది అక్క.
ఒక కులము ఎవరు పెట్టారండి? ఈ కులం అనేది ఏంటిది, ముస్లిం అనేది ఏంది, హిందూ అనేది ఏంది, ఈ క్యాస్ట్ అనేది ఫీల్ ఎవరు తీసుకొచ్చారు?
మతం మతం.
ఒకప్పుడు మన మరి మతం అని ఎవరు తీసుకొచ్చారు? అలాంటి వ్యక్తి ఒక దాంట్లో మన సాయిబాబాని ఉండే, హిందూ ముస్లిం అందరికి సబ్కా మాలిక్ ఏక అని చెప్పిండు.
అవునవును, వాస్తవం.
అప్పుడే చెప్పాడు, ఒక పెద్ద మనిషి చెప్పాడు. ఏమన్నాడు? మనం అందరం ఒక్కటే, మన అందరికీ ఒక్కడే దేవుడు, అది సబ్కా మాలిక్ ఏకే అన్నప్పుడు దీంట్లో మతం ఎందుకు వస్తుంది? మతం ఎందుకు వస్తుంది? క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకు వస్తుంది? ఇవాళ ముస్లింలను ఒక వైపు చూస్తున్నారు, హిందువులు ఒక వైపు అని ఎందుకు ఇచ్చేస్తారు? మేము అందరం ఒకటే, హిందూ ముస్లిమ్స్ మేము అంతా బాయి బాయిలము. ముర్దాబాద్ అంటే పాకిస్తానే ముర్దాబాద్, మేము కాదు, ఇండియన్ కాదు. విన్నారా? ఎవరైతే రాష్ట్రానికి కేంద్రానికి చిచ్చు పెట్టాలనుకున్నారో ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టపెట్టేది జరగదు. విన్నారా?
ఇంకొకటి అక్క, మరి పాకిస్తాన్ వాళ్ళు దాదాపు టెర్రరిస్టులు ఇక్కడ హైదరాబాద్లో కూడా మనం చూసాము నిన్న ఒక 200 మంది హైదరాబాద్లో దిగినట్టు మనకు వార్తలు వస్తున్నాయి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
దానికి ఒక్కసారి మోడీ గారితో వాళ్ళ బీజేపీ నాయకులతో అడగండి సార్, ఎవరి వల్ల వాళ్ళు ఇటు వచ్చిరని. విన్నారా?
అదే వీరు 200 చెప్పండి.
బీజేపీ దీంట్లో హెల్ప్ చేసింది ఎవరు? వాళ్ళు ఇక్కడికి వచ్చినంటే దానికి పెద్ద నాయకుడే మోదీ కదా, బీజేపీ నాయకులే కదా. అట్లా.
దీని ఇది మొత్తం సృష్టికర్త మొత్తం బీజేపీ అని చెప్తారా?
Yes yes, 100% 100% sir,
BJP అని చెప్తారు.
బీజేపీ.
అంటే బీజేపీ చేస్తున్నది ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ గారు డైరెక్ట్ ఇచ్చే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే ఈరోజు పాకిస్తాన్ తాడో తేడో తెలుసుకోవడమే అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
అది ఉత్తి మాట సార్, చేసి చూపెట్టమనండి.
ఆహా.
అసలు ఏంటి చేసి చూపెట్టమనండి సార్, అప్పుడు ఇదైతాం.
ఆహా.
విన్నారా?
ఆహా.
మరి చేసి చూపెట్టమనండి. ఇవాళ ప్రజలలో ఇవాళ రాష్ట్రం అల్లకాలుగా మేము అందరం బయటికి వచ్చినాం.
ఆహా. అవును.
మరి ఇవాళ పాకిస్తాన్ ముర్దాబాద్ అని ఇవాళ నినాదం ఎందుకు ఇచ్చాం సార్? మేము ఇండియన్ కాబట్టి. మాకు ఇక్కడ శ్వాస తీసుకునే దానికి మేము ఇండియన్, మేము కూడా ప్రాణం త్యాగాలు చేసుకున్నాం రాష్ట్రం కోసము, కేంద్రం కోసం బయటకు వచ్చినాం మేము. విన్నారా?
అవునవును, వాస్తవం వాస్తవం.
మరి
దేశం అన్నప్పుడు అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఉండాలి, 100%.
మరి మరి ఇలా ఒక్కరితోనే గెలవడు కదా ఏ నాయకుడైనా, అందరు కలిస్తేనే కదా.
వాస్తవం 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 అక్క, వాస్తవం వాస్తవం వాస్తవం.
ఒక హిందూ ఓట్లతోనే కాడు కదా ప్రైమ్ మినిస్టర్.
అవునవును, క్లారిటీగా క్లారిటీ 100%.
మరి అన్ని క్యాస్టులు కలుగుతూనే కదా. ఆ క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొచ్చింది ఎవరు? మేమందరం హ్యాపీనెస్, మేమందరం ఒక కుటుంబం వాళ్ళం.
అట్లా.
కరెక్ట్. మీరు ఒక కులం అని చెప్తున్నారు, కానీ ఇక్కడ ఏమంటున్నారంటే అంటే మన ముస్లిం సహోదరులు వీళ్ళు ఒకటి కాదు, వాళ్ళు పాకిస్తాన్కి మద్దతు ఇస్తారని చెప్తుంటారు.
అవును,
దీనిపై మీ అభిప్రాయం?
చెప్పేటోళ్ళు హోలా వాళ్ళు సార్, వాళ్ళకు తెలివి లేదు. వాళ్ళకు మెదడు ఎక్కడ ఉందంటే మొఖాలలో ఉంది చెప్పేటోళ్ళకి.
<laughs>
మొఖాలలో తెలివి ఉంది వాళ్ళు. ఒక్కసారి బయటికి వచ్చి చూడమనండి, మా ఇంటికి రామనండి, మేమందరం ఒక్కటే. విన్నారా? మేము మా మస్జిద్కి వెళ్తాం, అటు వెళ్తాం, ఇటు వెళ్తాం. మా నాయకులు మేమందరం ఒక్క నాయకులమే. మేము అంతా ఒక్క క్యాస్ట్ వాళ్ళం. మా క్యాస్ట్ అనేది ఏం లేదు, మాకు క్యాస్ట్ ఒక్కటే. విన్నారా?
ఏది క్యాస్ట్? ఏది
క్యాస్ట్ ఒకటే, సబ్కా మాలిక్ ఏకే. అన్ని కులాలు నాయే. బాబా అంబేద్కర్ గారు ఏమన్నారు? అన్ని కులాలు మాయే అన్నారు.
వాస్తవం వాస్తవం.
అవునా లేదా?
వాస్తవం వాస్తవం అక్క.
ఇవాళ కులాలలో చెప్పేటోళ్ళు వాళ్ళ హౌలగాళ్ళు, వాళ్ళకి మెదడు లేదు.
<laughs>
వాళ్ళ మెదడు ఎక్కడ ఉందంటే ముఖాలలో ఉంది. ఇవాళ క్యాస్ట్ ఫీలింగ్ తీసేటోళ్ళకి. అయినారా?
ఓకే ఓకే ఓకే. ఫైనల్గా మీ తరపు నుంచి దేశ ప్రజలకు, చాలామంది ఇప్పుడు ఈ టెర్రరిస్ట్ భారతదేశం ఏదైతే మనకు కనిపిస్తుందాక భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధం అది ఎక్కడ పోతుందో కానీ ఇక్కడ మన దేశంలో మతాల మధ్య జరుగుతున్న యుద్ధంకి దాటి వస్తుందాక, వాళ్ళకు మీ నుంచి మెసేజ్ ఏమి ఇవ్వగలుగుతున్నారు?
మా దాంట్లో ఏది ఇది ఉండదండి. మేమంతా రాష్ట్రానికి మా భారత్ మాత బిడ్డలం, మేము ఇండియన్ కాబట్టి మా భారత్ లో మేమందరం కలిసిమెలిసి ఉంటాం. దీంట్లో ఎవరైతే చెప్తారో వాళ్ళని మేము ఏమంటామంటే వాళ్ళే పాకిస్తాన్ అని చెప్తాం. ఎందుకంటే ఇవాళ మా దాంట్లో ఎవరైతే మమ్మల్ని దూరం చేయాలి అని అనుకుంటారు క్యాస్ట్ ఫీలింగ్స్ తీసుకొచ్చి, కానీ ఇక్కడ ఒకటే భారత్ మాత బిడ్డలం, I'm Indian కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి భారత్ లో ఇండియన్ లో శ్వాస తీసుకున్న అర్హత మాకుంది 100%.
ఓకే.
దీంట్లో ప్రతి ఒక్కరికి ఉంది.
ఉంది ఉంది.
ఇక్కడ వేరే క్యాస్ట్ అనే కాదు, ప్రతి ఒక్క క్యాస్ట్ ఇక్కడ ఉంది.
100 100% 100%.
విన్నారా? మనకు తల్లి ఒకడే, తండ్రి ఒకడే, అది గుర్తు పెట్టుకోవాలి. ఎట్లా అంటే ఆ సూర్యుడి ఒకడే, చంద్రుడు ఒకడే. అంటే క్యాస్టులు వేరే వేరే ఉంటే సూర్యుడు వేరే ఉండేటోడు, చంద్రుడు వేరే ఉండేటోడు, ఇటు నుంచి అటు వెళ్ళేది ఇటు.
100%.
కానీ అది కాబట్టి వెలుగు మాత్రమే దేవుడు. అది మన రూపంలోనే ఉంది. ప్రేమిస్తే మనం ఒకరికొకరు ప్రేమిస్తే అది మన గొప్పతనం. అది విన్నారా? మనం అందరం మేము వస్తే రక్తం రాదు, మాకు వస్తే నీళ్లు రాదు.
అవునవును.
హమ్ సబ్కా ఖూన్ ఏక్ హై, భారత్ మాతా కా హై, భారత్ మాత హమారీ మా హై. విన్నారా?
Yeah yeah yeah.
నేను ఫకర్ చేస్తున్నాను ఇండియా అని.
Okay.
విన్నారా? ఇండియా కోసం ప్రాణం ఇచ్చేదానికి కూడా ముస్లిమ్స్ ముందుకు వచ్చారు, ఇచ్చారు, వస్తారు కూడా.
ఎవరైతే దీంట్లో మా కులాల మధ్యలో చెప్పేదానికి వస్తారో వాళ్ళని కూడా మేము పక్కన పెట్టేస్తాం. విన్నారా?
వాస్తవం వాస్తవం. ఏదైతే మీరు ముందు చెప్పారక్క, మోడీ గారు గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అని చెప్తారు, దీనిపై మీ అభిప్రాయం?
ఎస్, అదే చెప్తాడు ఆయన. ఇంట్లో ఒక్కటి చెప్తాడు, బయటకు వచ్చినాక ఒకటి అంటాడు. ఎందుకంటే ఓట్లు కావాలి కదా అట్లా.
ఓకే, ఫైనల్గా మీ తరపు నుంచి భారతదేశానికి మెసేజ్ ఏమి ఇవ్వబోతున్నారు?
ఎవరైతే బిడ్డలు అమరులయ్యారో ఉగ్రవాది వాళ్ళ చేతిలో వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాం. మనస్ఫూర్తిగా మేము బాధపడుతున్నాం. మా తరపు నుంచి వాళ్ళకు మేము నివాళిస్తున్నాం. జై జై హింద్, జై భారత్.
ఓకే అక్క, thank you. మీ అమూల్యమైన సమయం కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు అక్క. ఇలాగే అందరు ప్రతి భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా అందరు కలిసిమెలిసి ఉండాలి.
Thank you thank you.
ఈ యుద్ధం ఏదైతే జరుగుతున్నదో మిత్రులారా, ఈ ఇండియా పాకిస్తాన్కి జరుగుతున్న యుద్ధం దయచేసి హిందూ మతానికి ఒక సంబంధించిన దానికి వర్గ చేయకండి అని ఏదైతే మన ముందు Raheemunnisa Begum అక్క గారు చెప్తున్నారు. దయచేసి ఈ దేశవాసులు మేము ఈ దేశంలాగానే అందరు కలిసిమెలిసి ఉంటాము. మరి అదేవిధంగా కాకుండా ఈ యుద్ధం ఏదైతే జరుగుతుందో భారత్ వర్సెస్ పాకిస్తాన్, ఆ రెండుడికి మీరు చేయండి, కానీ దయచేసి హిందూ అండ్ ముస్లిం అనే వర్గానికి మాత్రం సపరేట్ పెట్టకండి అని మరి బేగం అక్క గారు ఉన్న చెప్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించాల్సిన విషయం మిత్రులారా. ఈ దేశంలో ప్రతి ఒక్కరు మనం చూసాము, హిందూ ముస్లిం సిక్ ఇసాయి అని అందరికీ తెలిసిన, చిన్నప్పటి నుంచి మనం చదువుకున్న విషయాలు అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరు ఏదైతే వస్తున్న సోషల్ మీడియాలో అలాంటి వీడియోస్ కావచ్చు, మాటలు కావచ్చు, దయచేసి విని మీరు రెచ్చిపోకండి. మనమంతా భారతీయులం, భరతమాత బిడ్డలం. మనకు పైన ఎవరైనా అటాక్ చేసినప్పుడు మనం అందరం కలిసే కొడదామని ఈరోజు క్లారిటీగా చెప్తున్నారు అక్కగారు. అక్క మరొకసారి మీకు ధన్యవాదాలు అక్క. జై హింద్,
ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
జై భారత్ అక్క.
Thank you, thank you, thank you.
Thank you అక్క, thank you so much.